Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు, ఎందుకు రాడే రాఘవుడు? తాళము శబ్దము చెవిలో పడితే, తబలా శబ్దము చెవిలో పడితే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు? గోవిందా పరమాత్మ గోవిందా, ఆంజనేయ వరద గోవిందా, పుండరీక వరద గోవింద, గజేంద్ర వరద గోవింద, వరద గోవింద, నంది వరద గోవింద, విభీషణ వరద గోవింద, రఘునాథ వరద గోవింద, సుగ్రీవ వరద గోవింద, పుండరీక వరద గోవింద, ఆనంద వరద గోవింద, గోవింద గోవింద గోవింద. జై శ్రీరామ్. బాగుందా? బాగుందా? ఇలా ఉంటే మనం కూడా బాగున్నట్టు. అందుకని హాయ్ అవని అంటే బాగున్నట్టు కాదు, అర్థమైందా? లోపల పెయిన్, ఇది చెప్పేది పైన. అందుకని ఇలా చక్కగా భజన చేసుకోగలిగితే మనం బాగున్నట్టు, మన గొంతున్న దాన్ని సార్థకత. రవి అది బంద్ చేసి మళ్ళీ ఒక అరగంట అయిందా? కట్ చేసి. ఓకే, మనం ఇలా భజన మనమే ఎందుకు చేయాలి? మనుషులు కాబట్టి. ఇక్కడ పిల్లుల్ని కుక్కల్ని మేకల్ని కూర్చోబెట్టి బంద్ చేస్తే కాబట్టి మనం మానవ జన్మ ఎత్తినందుకు దీన్ని వినియోగించుకోవాలి. వినియోగించుకోవడం అంటే నాలుకని, నన్ను అక్కడ మీరు మాట్లాడడం మానేస్తే నేను మాట్లాడతాను. నా కళ్ళు కూడా పనిచేస్తుంటే నోరు ఒకటి కాదు, చెవులు ఇంకా బాగా పనిచేస్తాయి. చెవులతో భగవంతుడి గురించి వినాలి, నోటితో భగవన్నామాన్ని చేయాలి. చెవులతో వింటూ నోటితో చెబుతూ అలా చేసేదాన్ని సంకీర్తన అన్నారు. అన్నమాచార్యులు ఎవరో నాకు తెలుసండి, ఆయన కీర్తన ఒకటైనా విన్నానండి అన్న చేస్తాను. అన్నమయ్య పాట సినిమా చూశాక అన్నం తినే ప్రతి వాడికి తెలియాలి అన్నమయ్య ఎవరో. అందులోనూ మనం ఎలా ఏ జిల్లాలో ఉన్నాం? చిత్తూరు జిల్లాలో ఉన్నాం, వెంకటేశ్వర ఉండే జిల్లా. ఇప్పుడు కొత్త ఏదో అన్నయ్య మార్చాడు, ఏం పక్కన పెట్టాడు. ఓకే, అన్నమయ్య చెప్తారు, చాలదా బ్రహ్మమిది సంకీర్తనం సామీప్యమిందరికి సంకీర్తనం. అదే ఎవరైనా అంతసేపు నిలబడటం నాకు నచ్చలేదు, వెనక్కి వెళ్తాం, చక్కగా ముందుకు వచ్చేదాన్ని ప్లీజ్. ఇది దుర్మార్గం, ప్లీజ్. మన పని ఏమిటి చెప్పడం మన ధర్మం. దాన్ని సిగరెట్ తాగద్దు చెప్తాం, ఎందుకు ఎందుకు సిగరెట్ తాగకూడదు? పోతాడు. అందుకని మందు కొట్టద్దు చెప్తాం మన ధర్మం. తాగితే పోతాడు, లేవర్ పాడైపోద్ది, తవర పవర్ పోద్ది, టవర్ కూలిపోద్ది. నా క్లాస్మేట్ వాళ్ళ నాన్న డ్రైవర్ చేసేవాడు, సిగరెట్లు ఆ చుట్ట కాల్చేవాడు. తర్వాత క్యాన్సర్ వచ్చింది, ఇది లేదు, ఇది తీసేసాడు. ఎలా ఉంది ఇది తీసేస్తే దాని బయటకు వచ్చిందా గొట్టం. తర్వాత అయిపోయింది. మధ్యాహ్నం కూడా కళ్యాణం చెప్తుంది, మన మోహన్ చెప్తున్నాడు, ఎవరో పేషెంట్ చనిపోతావమ్మా అని చెప్పినా కూడా వినలేదంట, చచ్చిపోయింది క్యాన్సర్. అందుకని మన మానవ జీవితం ఆన్సర్తో పోవాలి, క్యాన్సర్తో పోవాలి. అదే మనం ఆన్సర్తో పోవాలి, క్యాన్సర్తో పోకూడదు. ఆన్సర్తో పోవడం అంటే ఎందుకు వచ్చామో అందుకు. ఎందుకు వచ్చామా ఎవరికి తెలుసా? ఎందుకు వచ్చామో భూమి మీదకి? ఎవరైనా చెప్పండి నన్ను ప్లీజ్. భూమి మీదకి ఎందుకు వచ్చాము? పలానా పక్కన ఎందుకు పుట్టి పుట్టించాడు?
లోక కళ్యాణం.
మనం ఎందుకు పుట్టాం, ఇప్పుడు ఎందుకు చచ్చిపోతాం ఎంత తెలుసా? దాని గురించి ఆలోచనే లేదు. హాయ్ బ్రో హాయ్ బ్రో ఇలా అనుకుంటూ ఐబ్రోస్ ఎగరేసుకుంటూ విష్ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసుకుంటూ, అసలు మనకు గొర్రెలం కాకపోయినా హ్యాపీ క్రిస్మస్ అని చెప్పేసుకుంటూ, కొంచెం కూడా బుద్ధి లేదు, కొంచెం కూడా స్పృహ లేదు. ఒరే కూర్చోరా నువ్వు ఒకసారి, కూర్చో కూర్చో, నువ్వే రే కూర్చోరా, అయిపోయినా అయిపోయా మళ్ళీ సిగ్గుపడింది కదా, నాకు టైం ఉంది. ఏం చదువుతావు? బర్త్డే ఎప్పుడు? మంచి రోజు కదా, మంచి రోజు, వెరీ గ్రేట్. ఓకే, అయితే ఇప్పుడు నీ బర్త్డే మేము పదమూడో తారీఖు చెప్పచ్చా హ్యాపీ బర్త్డే అని? పది పదిహేను పదహైదు ఎప్పుడు చెప్పాలి? అంటే క్లారిటీ ఉంది కదండి మీకు. చూసారా మీకోసం ప్లే చేశారు అంటే వాడికి క్లారిటీ ఉంది కదండి, వాడు ఎప్పుడు పుట్టాడో అప్పుడే బర్త్డే చెప్పాలి. పోనీ శరత్ నువ్వే చెప్పు, నీ బర్త్డేకి మీ పక్కింటి అబ్బాయికి హ్యాపీ బర్త్డే చెప్పచ్చా? నీ బర్త్డేకి బాగుంటుందా? ఛీ కదా, నీ బర్త్డేకి ఎవరు చెప్పాలి హ్యాపీ విషెస్ అంటే క్లారిటీ ఉంది కదండి. మీ అన్నయ్య ఎక్కడ? మీ అన్నయ్య అన్నయ్య లేడు చెప్పాడు కదండి, నాకు తెలుసులే, వాళ్ళ అన్నయ్య లేడు కదా. ఇప్పుడు నేను నెక్స్ట్ క్వశ్చన్, మీ అన్నయ్య ఏం చదువుతున్నాడు? అర్జున్ మొహాన్ని మీద లేడని చెప్పానుగా, మళ్ళీ అడుగుతాడు అనుకుంటున్నారా? అనుకుంటారా? అనుకుంటున్నారా? అసలు ఇప్పుడు ఏం చెప్పాడు? లేడని చెప్పాడా? మీ అన్నయ్య నీకంటే పొడుగా ఉంటాడా? అసలు లేడని చెప్తే మళ్ళీ పొడుగా పుట్టా అంటే ఏంటి? అవునా? అలా అలా డిసెంబర్ ఇరవై ఐదు ఎవడో పుట్టాడని అసలు మనం మన ఇప్పుడు ఎవడైనా పుడితే వాడికి హ్యాపీ బర్త్డే చెబితే ఒక అందం, ఎవిడెన్స్ ఉండాలి, లేదా మనకి సెన్స్ ఉండాలి. ఆలోచించాలి కదా. వాడి బర్త్డే విషయంలో వాడికి క్లారిటీ ఉంది కదా. మరి ఎవడో నేడు పుట్టానో అన్నారు అనుకోండి, అది ఎక్కడ ఉంది? ఇప్పుడు ఇలా నాన్న అడిగితే చెప్తాడు, అవునండి ఏప్రిల్ ఫోర్టీన్త్ వాడు పుట్టింది, అది సర్టిఫికేట్ కూడా ఉంటాయి, ఎవరు చూపిస్తాడు. ఇప్పుడు నువ్వు ఎవరినో పుట్టాడు, వాడు పుట్టాను, వాడు చచ్చను, వాడు కాచను అన్నారు అనుకోండి, ఎవడు పుట్టాడు, ఎవడు పుట్టాడు?
నాన్న ఎవరికైనా మైక్ కావాలంటే ఇచ్చేస్తాను, ఇక్కడ నచ్చకద్దు ప్లీజ్. ఈ నసిగే వ్యవహారం పిసికే వ్యవహారం మనకు అస్సలు నచ్చదు. కాబట్టి మనం ఏదో ఏ విషయంలోనే క్లారిటీ ఉండాలి. మనం మన శాస్త్రాల్లో మనకి ఏం చెప్పారంటే, ఈ అమ్మాయి గుడ్ గర్ల్ కదా, నిద్రపోతుంది ఇట్లా. ఏం పేరు పిల్ల? ఏం పేరు పిల్ల? ఏం పేరు? గౌరవ పిల్ల. సంచలనం అది బజ్జుడు గుడ్ బాయ్. ఏం పేరు పేరు? చేత చెప్పకూడదు. చంద్ర పేరేంటి? గౌతమికి ఇచ్చేయండి, దాని మళ్ళీ ఇచ్చేయండి. మిగిలిన వాళ్ళు మళ్ళీ పట్టుకెళ్తారే, అది పాప బజ్జు ఉంటుంది. వేసి వేసి ఎన్ని మెలికలు తిరుగుతుందో చూడు రవి, మెలికలే మెలికలు. అమ్మో చప్పట్లు కొడుతున్నామ్మా బాగా. సరే, అందుకని ఏ విషయంలో అయినా మనకి క్లారిటీ ఉండాలి. డిసెంబర్ ఇరవై ఐదుకి మనకి ఏ సంబంధం లేదు. జనవరి ఒకటి సెలబ్రేషన్ బుద్ధిహీనులు చేసేది. వాళ్ళు ఎవరైతే పుట్టాడని చెప్పుకుంటున్నారో ఆ పుట్టిన దానికి ఎవిడెన్స్ లేదు ఎక్కడ. మనం అడిగాం, పది లక్షలు ఇస్తామన్నాం, తర్వాత పాతిక చేసాం, యాభై చేసాం, ఇప్పుడు నైంటీ చేసాం. అయినా నైంటీ ఎమ్మెల్యేస్ పడుకుంటున్నారు కానీ ఎవరు కూడా రాదు. స్టిక్కర్ పట్టుకుని వెళ్ళి, మన కాడ స్టిక్కర్ ఉంది, వాళ్ళ చర్చికి అంటించి వచ్చినారు. మీకు చెప్తే బాగుండదు, కానీ చెప్పకపోతే కూడా పద్ధతి కాదు. జనవరి ఒకటి ఎవ్వరికి విషయం చెప్పకూడదు. ఆ రోజు వాళ్ళు పుట్టాడని చెప్పిన ఒక పుట్టనోడికి కోసిన రోజు, దాన్ని సుంతి అంటారు. ఆ పిల్లోడికి కోసిన రోజు. అది ఏమిటి వివరాలు మళ్ళీ అడగండి, బాగుండదు. సో అందుకని మనం ఆ కోసుకునే బ్యాచ్ కాదు, కోసే బ్యాచ్ కాదు మనం కదా. మనం మనది మేకుల బ్యాచ్ కాదు, కేకుల బ్యాచ్ కాదు, అది బోకులకి. మనకి ఎందుకు అవునా? మనకి మనకి చక్కగా రాముడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు. ఎప్పుడైనా పాట పాడుకున్నాం, ఏం పాడుకున్నాం? సందేహం బదియేలనుర శ్రీరాముడు చల్లని దైవమురా, సందేహం బదియేలనుర శ్రీరాముడు చల్లని దైవమురా, ఉల్లపుతోన ఎల్ల వేళల ఉల్లముతోన ఎల్లవేళలా కొలచిన వారిని దయచూడునురా. ఉల్లముతోన ఎల్లవేళలా తలచిన వారిని దయచూడునురా. అందరూ కలసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే రాఘవుడు. చూసారా, ఇలా అక్కడికి వచ్చిన వాళ్ళని చుట్టాలు అంటారు. ఇష్టం చేసావు గొట్టాలు అంటారు. చెప్పలేంది కదా. ఇలా వెంటనే అందుకునేవాళ్ళు కావాలి, పాడు చేసేవాళ్ళు ఎందుకు? నేను ఎవరన్నా పాడేటప్పుడు ఆ ఉండే కోరస్ ఇచ్చేవాళ్ళకి చెప్తారు, మీకు వస్తే పాడండి, కానీ రాకపోయినా పాడి పాడు చేయకండి. పాడడం మంచిదే, పాడకపోవడం కూడా మంచిదే, కానీ పాడేసి పాడు చేయడం దుర్మార్గం. నేను ఒక రాగం చెప్తే వీడు రాగం ప్లే చేసి వాడు రాగం పాడితే మొత్తం రోగమేగా. సంగీత యోగం కత్త రోగం అయిపోతుంది. అందుకని సంగీతం ఇది ఒక గొప్ప వరం, అది భగవంతుడి యొక్క అనుగ్రహం చేత వచ్చేది. అందుకని మనం పండగలకి ఎన్ని ఉన్నాయి మనకి? ఉంటే లేదా కదా.
చాలా ఉన్నాయి.
పాపం వాళ్ళకంటే దిక్కులేని వాళ్ళు, ఓ దిక్కు ముక్కు లేని ఎండిపోయిన శవాన్ని గాడ్ అనుకుంటూ ఆ ఫ్రాడ్నే గాడ్ అనుకుని బ్యాడ్గా పూజ చేసుకుంటూ మ్యాడ్ అయిపోతుంటారు. పాస్టర్లకు రోడ్డు తిప్పినా సరే నేను మారిపోతాను, నాతో పాటు మీ మనందరినీ మార్చేస్తాను. ఇలా రాష్ట్రంలో దాదాపు ఒక్క ఏపీలో లక్ష మంది నేను మతం మారుస్తాను, మీకు కోటి రూపాయలు ఇస్తాను వడ్డీతో అని చెప్పాను. ఒక్కడు రాడే. సత్యచంద్ర నాటకంలో పద్యం వచ్చేవారు, దేవి వారేరి ఎవరికైనా వచ్చా? అద్భుతంగా వచ్చా. చిన్నప్పుడు ఎప్పుడో విన్నాం కాబట్టి మనం అందుకోలేము, చూసి పాడగలం. ఎవరికైనా వస్తే పాడండి సార్, I'm very happy. అంటే లిరిక్ కావాలి, ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ వెతికి అనుకోవద్దు. ఆయన మాంగళ్యం చూసి చెప్తారు కదా చంద్రమతి, అది మాంగళ్యంబు కాబోలు, అది మాంగళ్యంబు కాబోలు. అద్భుతంగా ఉంటుంది. మన వెళ్ళి బాల్యంలోకి చాలా గొప్ప మెమరీస్. వారేది వారేది ఎవరు వారు అంటే ఎవరెవరైతే శ్మశానానికి వచ్చారో ఈ వచ్చిన వాళ్ళు ఒక్కడైనా లేచి ఇంటికి వెళ్ళిన వాడు లేడే. దేవి వారేరి అంటే నాకు అర్థం అది బాబు. ఏది వారేరి అంటే పడుకున్నాడు అక్కడైనా లేచాడా? అవి ఇలాంటి పాయింట్లో వాళ్ళు ఎందుకున్నారు దుర్మార్గులు. సో కాబట్టి మనం అందరం ఒకసారి పడ్డామా ఇంకెనక్కి రాము. ఎవరైనా వచ్చారా? వచ్చినా మళ్ళీ పోవాలిగా, బోనస్ అది, అవునా? కాబట్టి చచ్చిపోయే లోపల ఎవరిచ్చేది ఈ శరీరం, ఎందుకు ఇచ్చారు, మానవ జీవితం ఎందుకు వచ్చింది, ఇది ఆలోచన చేయాలి. మనకు ఆ ఆలోచన తట్టడం కోసమే ఆదిశంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, అన్నమాచార్యులు, అద్వైతాచార్యులు, రామదాసు, కనకదాసు, సూరదాసు, రవిదాసు, కబీర్దాసు, నామదేవుడు, జ్ఞానదేవుడు, మీరాబాయి, రుక్మాబాయి ఎందరెందరో వచ్చి వాళ్ళంత జ్ఞానం ఇచ్చి మనందరినీ భగవంతుడి దగ్గరికి ఎలా వెళ్ళాలో వాళ్ళు వెళ్ళి చూపించారు. మీ అందరికీ భక్త తుకారాం సినిమా చూసుంటారు. ఈ తుకారాం గారు ఒంట్లో బాగోక ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశి కొన్ని లక్షల మంది ఈ రోజుకి పండరీపూర్ నడుచుకుని వెళ్తారు. రెండు వందలు, ఐదు వందలు, ఆరు వందల కిలోమీటర్లు నడిచి వెళ్ళిపోతారు. లక్షలే, వేలు కాదు, లక్షల మంది వెళ్తారు ఈ రోజు కూడా. అందరూ ఎవరు చూడడానికి వెళ్తారు పండరీపూరు? నన్ను పిల్లలు అలా చేస్తే తీసుకోండి, రమేష్ కొంచెం మానిటరింగ్ చెయ్యి, ఎందుకంటే ఎంతమందిని పాడు చేసే హక్కు వాళ్ళకి లేదు, నిర్దాక్షిణ్యంగా వాళ్ళని పంపించారు అని ఉన్నది. అందుకే ఎందుకంటే అందరినీ పాడు చేసే హక్కు వాళ్ళకి లేదు కదా. ఈ పండరీపూరు అందరూ పాండురంగని చూడడానికి వెళ్తారు. కానీ పాండురంగడు ఎవరు చూస్తున్నారు? ఆయన ఎదురు చూస్తున్నాడు. మొత్తానికి ఒక చీటీ వచ్చింది, లెటర్. ఏంటి లెటర్ సారాంశం? Swami, I'm sick, this trip I'm kick. ఇప్పుడు రావట్లేదు, నాకు హెల్త్ బాగోలేదు అని లెటర్ పంపించాడు. ఎవరు? ఈ తుకారాం. పంపిస్తే ఆ ఇంటికి తీసుకోండి, మళ్ళీ పిల్లల్ని ఇంటికి తీసుకోండి, అసలు ఏం అవ్వట్లేదు వాళ్ళ పసిపెట్లో, వాళ్ళని మనం కంట్రోల్ చేయలేము, ఎంతమందిని పాడు చేసే హక్కు వాళ్ళకి లేదు. అదొకటి మీరు దృష్టిలో పెట్టుకుని రమేష్ ప్లీజ్. ఈ లెటర్ చూడగానే పాండురంగ స్వామి గరుత్మంతుని పిలిచి వాళ్ళకి హెల్త్ బాగోలేదంట, ఇంకా అంబులెన్స్ అయినా నువ్వే, వెహికల్ అయినా నువ్వే, వాళ్ళు తీసుకొచ్చాడు అన్నారు. వాళ్ళ ఊరు వెళ్ళి పూణే దగ్గర ఇప్పుడు ఉంది, ఆడ పోయి స్వామి నేను తీసుకురమ్మంటున్నాను ఎక్కువ అన్నాడు.
ఎట్లా ఎక్కుతావు? వెహికల్ ఎవరిది? స్వామివారిది కదా, నేను ఎక్కడ అన్నాడు. పాప ఆయన ఏం చేస్తాడు? మళ్ళీ సభ వచ్చి, స్వామి నా మీద కూర్చుని రాడంట, ఎందుకంటే మీరు కూర్చునేది కదా, అందుకని రాడని చెప్పాడు అన్నాడు. అంటే పాండురంగ స్వామి ఆలోచించాడు, వాడు రాకపోతే ఏం చేయాలి? ఇంత రాయి అటు వెళ్ళని చెప్పాలంటే ఇందులో ఏం చేయాలి? చచ్చా, మనం అక్కడికి వెళ్ళిపోయి ఇంత రాయి అన్నాడు. తెలియదే నీకు? ఉదర్జాయి అన్నంత హిందీ మనకు రాదు కాబట్టి మనం అక్కడికి వెళ్ళిపోయి ఇతర అయ్యి తెలియదు కదా. మళ్ళా సెల్ మాకు కూడా ఉన్నా నన్ను ఫోన్ వస్తే బయటికి వెళ్ళండి ప్లీజ్. ఇంక స్వామి ఏం చేశారంటే వాడు రాడు, అందుకని ఏం చేశారు, ఈయనే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆయనకి దర్శనమిచ్చాడు. ఇప్పటికీ ఈ తుకారాం పుట్టిన ఊళ్ళో సేమ్ పండ్రీపూర్లో ఉన్నట్టే పాండురంగుడు రుక్మిణీదేవుడు ఉంటారు. అలాంటి స్థితి పొందడానికి మానవ జీవితం. ఆయన ఏమి సన్యాసి కాదు, సంసారే. రెండు పెళ్ళిళ్ళు అయింది, ఒక భార్య చనిపోతే ఇంకో భార్య చేసుకో. కానీ సంసారంలో ఉన్న వాసనలు ఏమీ అంటలేదు. నేను చేరచ్చా, నేను జపం చేయొచ్చా, అవేమీ లేవు. మనం భగవంతుడి యొక్క సేవ చేయడానికి పుట్టావు. నువ్వు సంసారం అయితే ఏంటి, సన్యాసి అయితే ఏంటి, రెండు ఏ స్థితిలో ఉన్నా నువ్వు భగవంతుని స్మరించకపోతే నువ్వు రెండు సన్యాసివే. కాబట్టి మానవ జీవితం వచ్చింది మాధవుణ్ణి పొందడానికే, మాధవుణ్ణి కోరడానికే, మాధవుణ్ణి చేరడానికే. అలా చేరాలంటే మనం రోజు ఇరవై నాలుగు గంటల్లో అన్ని నిమిషాలు, అన్ని సెకండ్లు, అన్ని క్షణాలు ఆయన యొక్క రూపాన్ని స్మరిస్తూ ఆయన నామాన్ని జపిస్తూ ఉండాలి. ఇప్పుడు హరే కృష్ణ మంత్రం ఎంతమందికి వచ్చు?